హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ మరియు విజయవాడ బిల్లున్ మార్కెట్లో బంగారం వెండి ధరల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మారుతూనే ఉంటున్నాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతున్నాయి. సో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం కొనొచ్చా లేదా చూద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఈరోజు బంగారం ప్రియులకు శుభవార్త మరియు వెండి ధర కూడా భారీగా తగ్గినట్లు సమాచారం. ముందుగా ఈరోజు వెండి ధరలు చూసుకున్నట్లయితే ఒక కిలో వెండి ధర 1,61,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ధర ఏకంగా 12,000 రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. మరి ఇదే మంచి అవకాశం, ఇప్పుడే అయితే కొనేయండి. ఇంకా రానున్న రోజుల్లో పెరుగుతుందా లేదా తగ్గుతుందా వేచి చూడాల్సిందే. అదేవిధంగా బంగారం విషయానికి వస్తే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,24,480 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 99,584 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు గ్రామ్ ధర 12,448 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 22 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర 200 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,14,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 160 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 91,280 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 170 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 93,360 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 8 గ్రాముల ధర 74,688 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. వెండి ధర అయితే భారీగా తగ్గింది. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. బంగారం వెండి ధరల తాజా సమాచారం అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.